Hi friends, welcome back to my channel. I'm Gayathri, dietitian and aromatherapist. ఈ వీడియోలో
Summer special weight loss drink. ఇది ఎంప్టీ స్టమక్ మీద మనం తాగితే చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఫ్యాట్ కట్ చేస్తుంది, వెయిట్ తగ్గిస్తుంది, అలాగే బరువు తగ్గుతారు.
కొత్తగా నా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి ఆడవాళ్ళకి సంబంధించిన వెయిట్ లాస్, డైట్ టిప్స్ అన్నీ మీతో షేర్ చేస్తూ ఉంటాను.
ముందుగా మనకి డ్రింక్ కావాల్సింది చిన్న అల్లం ముక్క. మీరు సైజ్ చూసారు కదా, కానీ దీని మీద మనం పీల్ అసలు ఉంచకూడదు. ఈ పీల్లో మనకి కొన్ని ఐటమ్స్ బాడీకి ఉపయోగపడకూడని ఉంటాయన్నమాట. అంటే ఇవి యూస్ఫుల్ కాదు, బ్యాడ్ కాదు కానీ యూస్ఫుల్ కాదు. సో మనం దాన్ని కంపల్సరీ మట్టిలోంచి తీస్తారు కాబట్టి కంపల్సరీ పీల్ తీసేయాలి. మనకి జింజర్ అంటే అల్లము వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది, అలాగే క్యాలరీ బర్న్ చేస్తుంది, అపటైట్ అంటే ఆకలిని తగ్గిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మనకి తక్కువ తింటాము, మెటబాలిజం చాలా బాగుంటుంది, అలాగే వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. బెల్లీ ఫ్యాట్ బాగా కట్ చేయడానికి అల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు కొంచెం వేడి చేస్తుంది అనుకుంటే తప్పకుండా దీంట్లో తక్కువ క్వాంటిటీ తీసుకోండి. అంటే నేను చూపించినంత అల్లం ముక్క కాకుండా స్టార్టింగ్ దీంట్లో పావు వంతు అంటే చిన్న ముక్కలు 2 మాత్రమే వేసుకుని ట్రై చేయండి. ఇక్కడ చిన్న ముక్కలు అరౌండ్ 6 ఉన్నాయి, 6 to 7. So చిన్న ముక్కలు 2 వేసి కొంచెం తగ్గించి వాడండి. సో నెక్స్ట్ ఐటెం వచ్చేసి మనం ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోవాలి. మీరు ఏ టీ గ్లాస్తో అయితే టీ తాగాలనుకుంటున్నారో మార్నింగ్ టీ కింద ఇదే తాగాలి. దాంట్లో 1.5 అంటే 1.5 కప్ వాటర్ మీరు తీసుకోవాలి. సో నేను అంతే క్వాంటిటీ తీసుకున్నాను. పెద్ద గ్లాస్తో అయితే ముప్పావు గ్లాస్ వస్తుంది. ఇది హాఫ్ అయ్యేంత వరకు చేయాలన్నమాట మనం. సో ఇప్పుడు బాయిల్ చేయాలి వాటర్ని. అది నీళ్లు మరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ దీంట్లో వేయాలి. కొన్ని ఉన్న ఐటమ్స్ అన్నీ నేను ఒక్కొక్కటి చెప్తాను మీకు, అన్నీ ఇంట్లో అవైలబిలిటీ ఉన్నవి. ముందుగా మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న చిన్న అల్లం ముక్క చిన్న చిన్న పీసెస్ వేసుకోవచ్చు. దీన్ని తురిమి కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, డైలీ కొంచెం తీసి అందులో వేయచ్చు. సో ఒకేసారి బాగు చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ, ఇంట్లో ఆడవాళ్ళు కూడా హడావిడిగా మన కోసం ప్రిపేర్ చేసుకోవాలంటే కష్టం కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఒక అంగుళం ఉన్న దాల్చిన చెక్క వేయాలి. దాల్చిన చెక్క కూడా మనకి వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మెటబాలిజంని ఇది కూడా బూస్ట్ చేస్తుంది. క్రేవింగ్స్ అంటే తినాలి తినాలని చాలా మందికి ఉంటుంది ఎక్కువ, అలాంటిది ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. బ్లడ్ షుగర్ అలాగే మెటబాలిజం, బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది, అలాగే మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. దాల్చిన చెక్క తప్పకుండా మన టీలో మార్నింగ్ అండ్ నైట్ కూడా తీసుకోవచ్చు ఈ టీ. లేదు అంటే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది అజ్వాయిన్ అంటే వాము. వాము కూడా వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది అనమాట, మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది. ఇది కూడా ఆకలిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని అన్నీ కూడా నేను చిన్న స్పూన్ క్వాంటిటీ తీసుకున్నాను.
సో మీరు కూడా అంతే క్వాంటిటీ తీసుకోండి. ఇది నెక్స్ట్ జీలకర్ర. జీలకర్ర గురించి నేను చాలా వీడియోస్ చేశాను. మెటబాలిజంని బూస్ట్ చేస్తుంది, డైజెషన్ ఉంటుంది, ఫ్యాట్ ఎక్కడ బాడీలో అక్యుములేట్ అవ్వకుండా ఇది చేస్తుంది అనమాట. సో that మనకి ఫ్యాట్ తగ్గుతుంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ కూడా అవుతుంది. అనవసరమైన ఎక్స్ట్రా ఫ్యాట్ తగ్గుతుంటే వెయిట్ లాస్ కూడా అవుతుంది. సో ఓవరాల్గా ఇది కూడా అంతే, ఒక స్పూన్ నేను తీసుకున్నాను, దీన్ని కూడా వాటర్లో వేయాలి. నెక్స్ట్ ఐటమ్ మెంతి పిండి. నేను ఇది కొంచెం ఫ్రై చేసి నేను పౌడర్ చేసుకున్నాను. లేదు అంటే నార్మల్ మెంతులు మీరు నీళ్ళలో నానబెట్టి మార్నింగ్ ఇందులో వేసేయచ్చు. ఇది కూడా ఒక స్పూన్ క్వాంటిటీనే. సో మెంతులు ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే డయాబెటీస్ని చాలా కంట్రోల్ చేస్తాయి. దీంట్లో హై ఫైబర్ ఉంటుంది, అలాగే బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది, మెటబాలిజంని బూస్ట్ చేసి అలాగే ఎసిడిటీని ఇలాంటి వాటికి కూడా తగ్గిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సింది ఇలాచీ. 2 ఇలాచీ ఇందులో వేస్తున్నాను. కార్డమమ్ సీడ్స్ అనేవి వెయిట్ లాస్కి సపోర్ట్ చేస్తాయి, డైజెషన్ ఇంప్రూవ్ చేస్తాయి, మెటబాలిజం బూస్ట్ చేస్తాయి. అలాగే వాటర్ వెయిట్ బాడీలో ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు, ఇలాచీ అంటే మనం స్వీట్స్లో మాత్రమే వేసుకుంటాం అనుకుంటారు. సో ఓన్లీ 2 క్వాంటిటీ ఈ టీలో సరిపోను వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా మరిగించాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, 1.5 కప్ టీలో మనకి 1 కప్ అయ్యేంత వరకు ఈ వాటర్ని ఉంచాలి. సో that ఇవన్నీ ఉబ్బుతాయి అన్నమాట. బాగా ఇలా బాగా ఉబ్బి దీంట్లో ఎసెన్స్ అంతా దీంట్లో వస్తుంది. మీన్ వైల్ ఈ టీ తీసుకునేటప్పుడు వెయిట్ లాస్కి మనకు ఉపయోగపడేది ఫస్ట్ షుగర్ తగ్గించుకోండి. షుగర్ తగ్గించుకోండి. నెక్స్ట్ ఒక 8 గంటల స్లీప్, డీప్ స్లీప్ రెగ్యులర్గా పోండి. 10కి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరైనా పడుకోవాలి. 10 to 8 hours sleep ఉండాలి. తర్వాత బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి. మీరు తీసుకునే ప్రతి మీల్లో మార్నింగ్ స్నాక్స్ దగ్గర నుంచి ఈవినింగ్ డిన్నర్ వరకు కూడా బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి. అంటే ఫైబరు, ప్రోటీను, కార్బోహైడ్రేట్స్, అలాగే వాటర్, ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలి. తర్వాత మినిమం 1 కిలోమీటర్ నుంచి స్టార్ట్ చేసి 2 to 5 kilometres maximum మీరు నడవడానికి ట్రై చేయండి డైలీ కూడా. ఎప్పుడైతే వాకింగ్ చేస్తామో చాలా ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడతాము. స్వెట్ ద్వారా మన బాడీలో ఉన్న బ్యాడ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. బాడీలోని అతిపెద్ద ఏంటంటే ఐటెం, అతిపెద్ద బాడీ ఆర్గాన్ ఏంటంటే చర్మము. చర్మం నుంచి ఉండే మొత్తం స్వేద గ్రంథుల వల్ల చెమట అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, మలినాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. సో that మన బాడీ చాలా రిఫ్రెష్ అవుతుంది, వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది వాకింగ్ అనేది. సో ఇవన్నీ చేస్తూ రెగ్యులర్గా మీరు ఈ టీ మార్నింగ్ పూట తాగాలి. ఎందుకంటే ఉత్త ఈ టీ తాగితే నేను వెయిట్ లాస్ అనేది అస్సలు ఎప్పుడూ చెప్పను ఒక డైటీషియన్గా. తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకా నేనేం చెప్పట్లేదు, డైట్ కూడా నేను బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి అంటే ఆయిల్ ఎక్కువ లేకుండా ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇలా సలాడ్స్ కానీ ఏమైనా కుదిరితే అలాంటివి కూడా తినండి. సో ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ మెయిన్గా ఉండాలి.
తర్వాత ఫైబర్ కూడా ఉండాలి మీ బాడీలో. ఫ్యాట్ కూడా లిమిట్గా తీసుకోండి. ఎక్స్ట్రా ఫ్యాట్ తీసుకోవచ్చు, ఏదైనా పోపు వేయడానికో లేదా కూర చేసుకోవడానికో సరిపోని ఆయిల్ మాత్రమే తీసుకోండి. వాటిలో హై క్యాలరీస్ ఉంటాయి. ఎప్పుడైతే మీరు హై క్యాలరీస్ కంట్రోల్ చేస్తారో, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటారో, ఆటోమేటిక్గా వెయిట్ పెరగరు, న్యూట్రల్ స్టేజ్కి వస్తారు. అప్పుడు ఈ టీ తాగడం వల్ల ఏంటంటే మీకు చక్కగా వెయిట్ లాస్ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతుంది, అలాగే పొట్ట మొత్తం కూడా కరుగుతుంది, స్లోగా కనిపిస్తుంది మీకు అది. ఎప్పుడైతే 2 to 5 kilometers మీరు డైలీ ఒక హ్యాబిట్, ఒక ఆదత్ లాగా మీరు పెట్టుకుని రోజు వాకింగ్ చేస్తారో ఈ టీ మీకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడొచ్చు మీరు, ఎసెన్స్ అంతా అయిపోయి ఇవి చాలా లావుగా ఉబ్బిపోయాయి మొత్తం కూడా. సో ఈ విధంగా మనం నెట్ చేసుకుని దీన్ని మార్నింగ్ టీలు, కాఫీలు ఇలాంటివి అవాయిడ్ చేసి ఎలాగో వేడివేడిగా తాగాలనిపిస్తుంది కాబట్టి దీన్ని మీరు తీసుకోండి. దీంట్లో మీరు కావాలి అనుకుంటే, మరీ ఇలా తాగలేరు అనుకుంటే లైట్గా చిన్న బెల్లం ముక్క, లేదు అంటే కొంచెం హనీ వేసుకోండి, ఈజీగా తాగగలుగుతారు మీరు. సో లేదు అండి మేము స్ట్రిక్ట్గా నాకు నిజంగా వెయిట్ లాస్ కావాలి, ఫ్యాట్ లాస్ కావాలి, నేను సన్నబడిపోవాలనుకునే వాళ్ళు ఏం వేసుకోకుండా ఇలాగే మార్నింగ్ పూట తప్పకుండా తాగండి. 30 minutes వరకు ఇంకేం తీసుకోవద్దు, తినద్దు. ఇది బాడీ మీద ఫుల్గా వర్క్ అవుతుంది, అదిరిపోయే రిజల్ట్స్ వస్తాయి మీకు. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు ట్రై చేసి మీకు రిజల్ట్స్ ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నిజంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మాత్రమే దీన్ని ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయిందనుకుంటున్నాను. ఈ బ్యూటిఫుల్ weight loss drink చిన్న పిల్లలు 12 years పిల్లల దగ్గర నుంచి ఎవరైనా వృద్ధుల వరకు కూడా తాగొచ్చు. సో అల్లం కొంచెం తక్కువ వేసుకుని ట్రై చేయండి. మీరు సూట్ అవుతుంది మీ బాడీకి అనుకున్నప్పుడు అల్లం క్వాంటిటీ కూడా నేను చెప్పినంత వరకు మీరు వేసుకోవచ్చు. So friends, that's it for
ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మీకు హెల్ప్ఫుల్ అయిందా లేదా ఈ వీడియో, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Until then, see in next video. Stay fit, healthy and happy.